ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై మూడవ తేదీన ఆదివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి రాత్రిలోపు అయితే పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, జీవితంలో వీరు ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, అలాగే వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇలా ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అయితే వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మాకు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలైనా తొలగించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు అని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని ముందుగా మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు చాలా చురుకైన వ్యక్తులు అండ్ చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అందు ఎందుకంటే ఎదుటి వ్యక్తులు ఎవరైనా ఏ చిన్న మాట అన్నా వీరు నొచ్చుకోలేరు. చాలా వీరి యొక్క మనసు అనేది గాయపడుతూ ఉంటుంది. అలాంటి మంచి సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వీరిలో అనేక రకాలైనటువంటి మనస్తత్వాలు అనేవి కూడా వీరి యొక్క పరిస్థితులను బట్టి బయటకు అయితే వస్తుంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారికి తెలివితేటలు అయితే ఎక్కువగానే ఉంటాయి. అయితే ఈ రాశి వారు కష్టాలు కూడా అయితే వీరికి అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి ఏ సమస్య వచ్చినా మొదట వీరికి ఏమవుతుంది అంటే గనక ఆ సమస్యకి నాకే ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు రావాలి అని వీరు ఫస్ట్ దాన్ని చూసి భయపడుతూ ఉంటారు. అయినా సరే మళ్ళీ ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి అని తెలివిగా ఆలోచించి నిర్ణయాలైతే తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే సత్తా అనేది వీరిలో చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి నటించడం, మాయ చేయటం, మభ్యపెట్టడం, నవ్వుతూ ఉంటూ మనుషుల్ని పడేయటం వీరికి అయితే అస్సలు చేత కాదని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి నటించడం అనేది అస్సలు నచ్చదు. దానివల్ల కొంతమంది వ్యక్తులైతే వీరికి పొగరు, బలుపు అని కూడా అనుకోవచ్చు. అయితే ఈ రాశి వారు అయితే ఏ పని మొదలుపెట్టినా కూడా దాన్ని పూర్తి చేసే అంతవరకు అస్సలు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరిలో పట్టుదల తత్వం అనేది చాలా ఉంటుంది. ఇక కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వారిపై వారికి నమ్మకం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి అందం అనేది కూడా చాలా అందంగా ఉంటారు. అందరితో నవ్వుతూ కూడా మాట్లాడుతూ ఉంటారు. బంధాల పట్ల, బంధుత్వాల పట్ల అయితే కూడా ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశివారు కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. వారు ఏదైనా అనుకుంటే దాన్ని సాధించేంతవరకు అస్సలు వదిలిపెట్టరు. కానీ ఈ యొక్క రాశివారు ఎవరితోనైనా ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే అధికంగా ప్రేమిస్తూ ఉంటారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల అయితే వీరి జీవితంలో అనేక రకాల సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటారు. ఇక వీరి వల్ల అనేక నష్టాలను కూడా వీరు ఎదుర్కొంటారు. అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఇక ఈ రాశి వారు ఈ సమయంలో మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారు. శుభవార్తలు వినేందుకు అవకాశాలు కూడా చాలా అయితే కనిపిస్తున్నాయి. కుటుంబంలో అందరు కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా కొత్త అవకాశం ఎదురు చూస్తున్న వారికైతే మంచి అవకాశాలు రావడానికైతే చాలా ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. గ్రహాల యొక్క బలం అనేది మీకు ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి ఈ యొక్క మేషరాశి గల వారికి దయగుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు నిండి ఉంటుంది. ఇక అందమైనటువంటి రూపాన్ని, చాలా నే నేరమైనటువంటి రూపాన్ని అయితే వీరు మనసునైతే కలిగి ఉంటారు. డబ్బు విషయంలో కూడా వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఎలా ఖర్చు పెట్టుకోవాలనేది వీరికైతే బాగా తెలుసు. అవసరమైనటువంటి ఖర్చులు కూడా అసలు చెయ్యరు. వీరికి స్వార్థం కూడా కొంచెం ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వార్థం లేకపోతే ఏ మనిషి కూడా బతకడు కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరిలో ఉండి తీరాలి. కానీ ఎక్కువగా ఉంటే అది మంచిది కాదు. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి బాగా కాలం కలిసి రాబోతుంది. ఇక ప్రకృతి కూడా వీరికి అడ్డునగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఊహించినటువంటి ధన లాభం అయితే కలగబోతుంది. అనుకూలమైనటువంటి జీవితాలను కూడా వీరు నేర్చుకోబోతున్నారు, స్వంతం చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారు అస్సలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారికి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. ఇక వారికైతే దగ్గర రానివ్వకుండా వారి జీవితంలో వారి ముఖం కూడా చూడటానికైతే వీరు అంతగా ఇష్టపడరని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత ప్రేమ ఉంటుందో అంత రెట్టింపు కోపం కూడా వీరిలో చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి వీరి యొక్క లక్షణాలు, గుణగణాలు ఇలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఎవరి దగ్గర ఏది ఉచితంగా అయితే అస్సలు తీసుకోరు. ఒకరి మీద ఆధారపడి చేయటం అయితే అస్సలు నచ్చదు. స్వయం కృతంగా అయితే ఏదైనా ఒక రూపాయి వచ్చినా కానీ అది వీరి స్వంతదైతేనే మాత్రమే తృప్తిగా ఆ రోజు ఆనందంగా ఉండటానికి, గడపటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక నా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ ఇరవై మూడవ తేదీన ఆదివారం రోజున అయితే రాత్రిలోపు అయితే మీ జీవితంలో ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. అంటే మీరు జీవితంలో ఎప్పుడు కూడా ఊహించి ఉండారు, అలాంటి ఒక ట్విస్ట్ అనేది మీ ముందుకైతే ఈ రోజైతే రాబోతుంది. మీ జీవితంలో ఎవరైతే మిమ్మల్ని కాదని కొని వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి మీ యొక్క వారి అవసరం పడి ఈ రోజున రాత్రి సమయంలో మీ దగ్గరికి రావడం, మీ యొక్క సహాయం కోరడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీరు అస్సలు కూడా ఊహించరు. ఎందుకంటే మన శత్రువులు ఎప్పుడు కూడా మన దగ్గరికి రావడం, మన యొక్క సహాయం కోరడం అనేది జరగదు కదా. ఎప్పుడైతే మనకు ఎప్పుడైతే నమ్మకంగా ద్రోహం చేస్తూ ఉంటారో అప్పుడే మనకు వారి యొక్క నిజ స్వరూపం తెలిస్తే మాత్రం వారిని మనం ఎప్పుడు కూడా చూడం, వారితో మాట్లాడడం. కాబట్టి ఇలాంటి పరిస్థితి అనేది ఈ రోజున మీకు ఏర్పడబోతుంది. రాత్రి సమయంలో వారి మీ యొక్క సహాయం కొరకు మీ దగ్గరికి రావడం, మీ యొక్క సహాయం కోసం వారు రావడం అనేది ఈ రోజున అయితే జరగబోతుంది. ఇక మీ జీవితంలో ఇలాంటి పెద్ద ట్విస్ట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మీరు ఊహించినటువంటి ఒక ట్విస్ట్ అనేది మీ జీవితంలో మీ యొక్క శత్రువులు మీ దగ్గరికి రావడం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ప్రయాణ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం అయితే ఉంది. ఇక మీరు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే లక్ష్మీదేవి యొక్క పూజ యొక్క ఫలితం అయితే మీకు చాలా పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. ఏదైనా కొత్త పనులు స్టార్ట్ చేయాలంటే ఈరోజు చాలా చక్కని అవకాశం అయితే మీరు పొందుకుంటారు. మంచి శుభవార్తలు కూడా ఉంటాయి. రాజకీయ పరంగా, పారిశ్రామిక పరంగా అయితే, సాహిత్య పరంగా అయితే అన్ని రంగాల సంబంధించినటువంటి వారికి అయితే ఈరోజు చాలా మిశ్రమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. ఇక మీ జీవితంలో సంఘటనలు అనేది ఈ విధంగా అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి దిన ఫలాల ప్రకారం అయితే వీరికి ఈ రోజునైతే గ్రహ స్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. ఇక మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అయితే నవంబర్ ఇరవై మూడవ తేదీన ఆదివారం రోజునైతే వీరికి ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కనుక ఈ యొక్క మేషరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అనేది ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు.